కూర తెచ్చుకున్నాను, మూడు కట్టలు వచ్చిందండి. నేను అంతా వండుకోవడానికి కాదు, అందుకని సగం ఇలా కట్ చేసి పెట్టుకొని సగం ఇవాళ వండుకుంటున్నాను. ఈ మిగతా సగాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో, వన్ వీక్ అయినా కూడా పాడైపోకుండా ఎలా ఉండాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని, ఇలాంటి ఒక న్యూస్ పేపర్ని తీసుకొని, న్యూస్ పేపర్ని మొత్తం బాక్స్ లోపలికి ఇలాగ పెట్టేసుకొని ఇందులో మొత్తం మనము తోటకూరను పెట్టేసుకోవాలి. ఇలాగ తోటకూర అంతా పెట్టేసుకొని ఈ పేపర్స్ మొత్తం ఇలాగ పైకి కవర్ అయ్యేలాగా పెట్టుకోవాలన్నమాట. దీనికి బాక్స్కి ఎక్కడ మనము కవర్ మూత పెట్టేటప్పుడు ఎక్కడ ఇది కాకూడదు. ఇంకొక న్యూస్ పేపర్ని పైన పెట్టేసుకోవాలి. ఇలా కప్పుకొని ఇలాగ న్యూస్ పేపర్ పెట్టి బాక్స్ ఇలాగ మూసేసి కంప్లీట్గా ఇలా పెట్టేసి బాక్స్ మూసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పది రోజులు ఉన్నా కూడా మనకు ఆకు ఏం చెడిపోదండి. ఒకవేళ వాటర్ లీక్ అయినా కూడా ఆ పేపర్ వాటర్ని అంతా తీసేసుకుంటుంది, ఆకు వరకు పోనివ్వకుండా ఆకుని కాపాడుతుంది. మనం ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఏ ఆకుకూరనైనా కొత్తిమీర, మెంతికూర, పాలకూర, కరివేపాకు అన్నీ ఇలాగే స్టోర్ చేసేసుకోవచ్చు, మనకి పాడవకుండా ఉంటాయి.